om shanti. ఈరోజు జూన్ 29వ తేదీ 2025. అవ్యక్త మురళి సారాంశము. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా డిసెంబర్ 31, 2005లో వినిపించారు. మురళి యొక్క శీర్షిక: నూతన సంవత్సరంలో మీ పాత సంస్కారాలను యోగ అగ్నిలో భస్మం చేసి బ్రహ్మాబాబా సమానంగా త్యాగము, తపస్సు మరియు సేవలో నెంబర్ 1గా అవ్వండి. ఈరోజు బాప్దాదా సన్ముఖంలో కూర్చొని ఉన్నవారికి మరియు దూరంలో కూర్చొని కూడా మనస్సుతో సమీపంగా ఉన్నవారికి అందరికీ 3 అభినందనలు ఇస్తూ ఉన్నారు. మొదటిది నవ జీవితానికి అభినందనలు, అంటే బ్రాహ్మణ జీవితంగా లభించింది. రెండవది నవయుగానికి అభినందనలు. మూడవది నేటి ఈ సంవత్సరానికి అభినందనలు. వాస్తవానికి సత్యమైన మనస్సు యొక్క సంతోషానికి చెందిన అభినందనలను బ్రాహ్మణ ఆత్మలైన మీరు తీసుకుంటారు కూడా, ఇస్తారు కూడా. ఈ రోజుకు మహత్వం అనేది ఉంది. వీడ్కోలు కూడా మరియు అభినందనలు కూడా. వీడ్కోలు మరియు అభినందనల యొక్క సంగమయుగము, సంగమ సమయం అని ఈ రోజును అంటారు. ఎక్కడ రెండు నదులు కలుస్తాయో, ఎక్కడైతే నది సాగరంలో కలుస్తుందో దానికి కూడా మహిమ ఉంది. కానీ అన్నింటికంటే ఎక్కువ మహిమ ఈ సంగమ యుగముదే అంటున్నారు బాబా. ఈ పురుషోత్తమ యుగముదే కదా మహిమ. ఈ సంగమ యుగంలోనే మీరు భాగ్యవంతులైన బ్రాహ్మణులు కూర్చొని ఉన్నారు. ఈ నష ఉంది కదా మీకు అని అడుగుతున్నారు బాబా. మేము ఈ సమయంలో పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నాము అని అంటారు కదా. ఈ సంగమ యుగానికి విశేషంగా మహిమ ఎందుకని ఉంది? ఎందుకంటే భగవంతుడు మరియు పిల్లల యొక్క మిలనం అనేది జరుగుతుంది. డ్రామాలో నాకు ఇటువంటి భాగ్యం నిర్ణయించబడి ఉంది అనే ఆలోచన స్వప్నంలో కూడా లేదు కదా. ఆత్మకు పరమాత్మతో కలిసే భాగ్యం ఉంది మరియు ఉంటుంది కూడా. వాహ్ భాగ్యవాన్ పిల్లలు వాహ్ అని బాబా కూడా పిల్లల యొక్క ప్రతి ఒక్కరి భాగ్యాన్ని చూసి హర్షితమవుతారు. మీ భాగ్యాన్ని చూసుకొని మనస్సులో మీ గురించి మీరు వాహ్ నేను వాహ్, నా భాగ్యము వాహ్, వాహ్ నా బాబా వాహ్, వాహ్ నా బ్రాహ్మణ పరివారము వాహ్, వాహ్ వాహ్ అనేటటువంటి ఈ పాటను ఆటోమేటిక్గా మనస్సులో పాడుకుంటూ ఉంటారు కదా అంటున్నారు బాబా. మరి ఈ సంగమ సమయంలో ఏ ఏ విషయాలకు వీడ్కోలు ఇవ్వాలి అని మీలో మీరు ఆలోచించుకున్నారు కదా. సదాకాలానికి వీడ్కోలు ఇవ్వాలి. మీ ఎదురుగా ఎవరు వచ్చినా మీ ముఖాన్ని చూసి వారు కూడా శుభాకాంక్షలను తీసుకొని సంతోషపడాలి. అటువంటి శుభాకాంక్షలను మీరు ఇవ్వండి. ఎవరైతే మనస్ఫూర్తిగా వీడ్కోలు ఇస్తారో మరియు తీసుకుంటారో వారు ఎల్లప్పుడూ ఎలా కనిపిస్తారు? సంగమయుగ ఫరిస్తాలుగా కనిపిస్తారు అంటున్నారు బాబా. బ్రాహ్మణుల నుంచి ఫరిస్తా మరియు ఫరిస్తా నుంచి దేవత, అందరిది ఇదే పురుషార్థం కదా. ఎందుకంటే బాబాకు అన్ని రకాల సంకల్పాలను, ప్రవృత్తికి చెందిన ఆలోచనలు లేదా కర్మకు చెందినటువంటి భారం ఏదైతే ఉందో దానిని బాబాకు ఇచ్చేశారు కదా. బాబా అంటారు, ఎందుకంటే కొంచెం భారం ఉన్నా కూడా అది ఫరిస్తాగా అవ్వనివ్వదు. పిల్లల భారాన్ని తీసుకునేందుకు బాబా వచ్చారు. బాబా భారాన్ని తీసుకునేదానికి వచ్చినప్పుడు మరి ఆ భారం ఇచ్చేది మీకు కష్టమా అని అడుగుతూ ఉన్నారు బాబా. బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరితో ఏమని అంటారు? ఓ నా నిశ్చింత చక్రవర్తులైన పిల్లలు అని అంటారు కదా. భారం యొక్క చింత ఏమైనా ఉంటూ ఉందా? భారాన్ని తీసుకునేందుకు బాబా వచ్చారు. ఎందుకంటే 63 జన్మల నుంచి భారాన్ని మోస్తూ మోస్తూ పిల్లలందరూ కూడా చాలా భారీతనం అనేది కలిగిన వారుగా అయిపోయినారు అనేదాన్ని బాబా చూస్తూ ఉన్నారు. అందుకని భారాన్ని ఇచ్చేయండి అని బాబా చాలా ప్రేమగా పిల్లలతో అంటూ ఉన్నారు. అన్నింటికంటే సూక్ష్మమైన భారము పాత సంస్కారాల యొక్క భారము అంటున్నారు బాబా. బాబా పిల్లల ప్రతి ఒక్కరిని ఈ సంవత్సరం యొక్క చార్ట్ ప్రతి ఒక్కరిది చూశారు. చాలామంది పిల్లలకు ఈ పాత ప్రపంచం పైన ఆకర్షణ తక్కువైపోయింది. పాత సంబంధాల యొక్క ఆకర్షణ కూడా తక్కువైపోయింది. కానీ పాత సంస్కారాలు వీటి భారం అనేది మెజారిటీ పిల్లలలో ఉండిపోయి ఉండేది బాప్దాదా చూశారు.
ఏదో ఒక రూపంలో మనస్సులో అశుద్ధ సంకల్పాలు లేకపోయినా కానీ వ్యర్థ సంకల్పాలు చేసేటటువంటి సంస్కారము ఇప్పుడు కూడా శాతంలో కనిపిస్తూ ఉంది అంటున్నారు బాబా. వాచాలో కూడా కనిపిస్తూ ఉంది. సంబంధ సంపర్కంలో కూడా ఏదో ఒక సంస్కారం ఇప్పుడు కూడా కనిపిస్తూ ఉండేది బాప్దాదా పిల్లల యొక్క చార్టులో చూశారు. కనుక ఈరోజు బాప్దాదా పిల్లలందరికీ అభినందనలతో పాటుగా ఈ సూచన ఇస్తారు. లోపల ఉండిపోయినటువంటి ఈ సంస్కారం అవసరమైన సమయంలో మోసం చేస్తుంది కూడా, మరియు అంతిమంలో కూడా మోసం చేసేందుకు నిమిత్తంగా అవుతుంది. కనుక ఈరోజు సంస్కారాలు అంటే పాత సంస్కారాలకు అంతిమ సంస్కారం చేసేయండి అంటున్నారు బాబా. సదాకాలానికి పరివర్తన చేసుకోవటంలో తీవ్ర పురుషార్థులుగా లేరు. పురుషార్థం చేస్తున్నారు కానీ తీవ్ర పురుషార్థం అనేది లేదు. కారణం ఏంటి? తీవ్ర పురుషార్థం ఎందుకని ఉండటం లేదు అని అడుగుతున్నారు బాబా. కారణం ఇదే, రావణుణ్ణి చంపేశారు కూడా, కానీ కేవలం చంపటం కాదు, కాల్చేయాలి కదా. ఒకవేళ అలాగే చంపేసి వదిలేశారు, స్పృహ లేనిదిగా అయిపోతుంది. కానీ కాల్చలేదు అంటే అచేతనంగా అయిపోవటం నుండి మధ్య మధ్యలో అది మళ్ళీ లేచేస్తుంది, అంటే ఆ సంస్కారం మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది. ఇందుకోసం పాత సంస్కారాల అంతిమ సంస్కారం చేసేందుకు ఈ నూతన సంవత్సరంలో వాటిని యోగ అగ్ని ద్వారా కాల్చేయాలి అనే దృఢ సంకల్పం పైన అటెన్షన్ పెట్టుకోండి అంటున్నారు బాబా. ఈ నూతన సంవత్సరంలో ఏం చేయాలి? ముందుగా స్వయం సంగతి చూసుకోవాలి, స్వయం గురించి చూసుకోండి. యోగా అగ్ని చేస్తారు అంటే యోగాన్ని అయితే చేస్తారు. పిల్లలు యోగంలో అభ్యాసం చేస్తూ ఉండటం బాప్దాదా చూశారు. అమృత వేళలో కూడా చాలా పురుషార్థం చేస్తారు. కానీ యోగము అంటే తపస్సును తపస్సు రూపంలో చేయరు. బాబా అంటారు, యోగాన్ని యోగ అగ్ని రూపంలో కార్యంలో పెట్టరు. కనుక యోగాన్ని శక్తిశాలిగా తయారు చేసుకోండి అంటున్నారు బాబా. విశేషంగా సంస్కారాలను భస్మం చేసుకోవటంలో ఏకాగ్రత శక్తి ఉండటం తప్పనిసరి. ఏ స్వరూపంలో ఏకాగ్రం కావాలనుకుంటే ఆ స్వరూపంలో, ఎంత సమయం ఏకాగ్రం కావాలనుకుంటే అంత సమయం. ఇలా ఏకాగ్రత సంకల్పం చేశారంటే ఆ పాత సంస్కారము భస్మమైపోతుంది అంటున్నారు బాబా.
దీనినే యోగ అగ్ని అని అంటారు. పేరు గుర్తులు కూడా అంతమైపోవాలి. చంపినా కానీ శవమైతే ఉండిపోయింది కదా, కానీ భస్మం చేసేసారంటే ఇక పేరు గుర్తులు అన్నీ కూడా సమాప్తి అయిపోతాయి, అంతమైపోతాయి. కనుక ఈ సంవత్సరం యోగాన్ని శక్తిశాలి స్థితిలోకి తీసుకురండి అంటున్నారు బాబా. మాస్టర్ సర్వశక్తివంతులు ఏ స్వరూపంలో ఉండాలనుకుంటే ఆ స్వరూపంలో ఉంటారు కదా. పాత సంస్కారానికి చెందిన ఎంతో కొంత అంశం మాత్రం ఇప్పుడు కూడా ఉండిపోయి ఉంది అనేది బాప్దాదా చూశారు. ఆ అంశం అనేది మధ్య మధ్యలో ఏం చేస్తుంది, వంశంలాగా కూడా పెరిగిపోతుంది, అది కర్మలలోకి కూడా వచ్చేస్తుంది. అందుకని బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరిని యజమాని రూపంలో చూడాలనుకుంటూ ఉన్నారు. అంటే పిల్లలు ఆర్డర్ చేస్తే ఆ శక్తి పిల్లల ఎదురుగా హాజరైపోవాలి, ఆ రూపంలో పిల్లల్ని చూడాలనుకుంటూ ఉన్నారు బాబా. శక్తిశాలులు, నిశ్చింత చక్రవంతులు కదా పిల్లలు. ఎందుకంటే మీ లక్ష్యం ఏమిటి అని ఎవరైనా అడిగారంటే ఏమని చెప్తారు? విశ్వరాజ్యాన్ని ప్రాప్తి చేసుకుంటాము, రాజ్య అధికారులుగా అవుతాము అని అంటారు కదా. స్వయాన్ని రాజయోగిగా పిలుచుకుంటారు, ప్రజాయోగి అని పిలుచుకోరు కదా. బాబాకు కూడా నష ఉంటుంది. సంగమ యుగంలోని ప్రతి ఒక్క బిడ్డ రాజా బిడ్డ అని బాబా కూడా నషాతో చెప్తారు. నా పిల్లలు ప్రతి ఒక్కరూ స్వరాజ్య అధికారి రాజా పిల్లలు అని బాప్దాదా అంటారు. నేను మాస్టర్ సర్వశక్తివంతుడిగా అయ్యి ఏ కర్మేంద్రియానికైనా ఏ శక్తికైనా ఎప్పుడు ఆజ్ఞాపిస్తే, ఏది ఆజ్ఞాపిస్తే అది ప్రాక్టికల్గా నా ఆజ్ఞను పాటిస్తూ ఉన్నాయా లేక పాటించటం లేదా అనేది ఈ 3 నెలలలో ప్రతి ఒక్కరూ తమ చార్టును చెక్ చేసుకోవాలి అంటున్నారు బాబా. ఈ 3 నెలలు ఏ పాత సంస్కారం కూడా మీతో దాడి చేయకూడదు, యుద్ధం చేయకూడదు. అయితే దీంట్లో నిర్లక్ష్యంగా ఉండిపోవద్దండి, చేయాల్సిందే. ఏది అంటే దాన్ని తొలగించుకునేదానికి ఏది సహనం చేయాల్సి వచ్చినా, ఏది వదలాల్సి వచ్చినా ఏం పర్వాలేదు, చేయాల్సిందే అనేది పక్కాగా గుర్తుపెట్టుకోండి అంటున్నారు బాబా. మీరు సమయం కోసం ఎదురు చూసేవారు కాదు, మీరు ఏర్పాట్లను తయారు చేసుకునేవారు కదా. సమయం మీకోసం ఎదురు చూస్తూ ఉంది.
ప్రకృతి కూడా అంటే సతోప్రధాన ప్రకృతి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంది. కనుక 3 నెలలలో మీ శక్తిశాలి స్థితిలో ఉంటూ సంస్కారాలను పరివర్తన చేసుకోవాలి. ఒకవేళ మీరు 3 నెలలు గనుక అభ్యాసం చేసినట్లయితే దాని తర్వాత కూడా అది అభ్యాసం అనేది అలవాటైపోతుంది కదా అంటున్నారు బాబా. ఒక్కసారి సంస్కారము అంటే ఒకసారి పరివర్తన అనేది విధి వచ్చింది అంటే అది మీకు చాలా ఉపయోగపడుతుంది, పనికొస్తుంది. ఎప్పుడు వినాశనం అవుతుంది అని మీరు సమయం కోసం ఎదురు చూడకండి అంటున్నారు బాబా. మీరందరూ కూడా బాబా సమానంగా అయిపోయారా అని బాప్దాదా పిల్లల్ని అడుగుతూ ఉన్నారు. పరదా తీసేయమంటారా అంటే వినాశనం ఎప్పుడవుతుంది అని అడగటము అంటే రెడీ అయిపోయినారా, పరదా తీసేయమంటారా? పరదా తీసినప్పుడు కొందరు తల దువ్వుకుంటూ ఉన్నారు, కొందరి ముఖానికి క్రీమ్ రాసుకుంటూ ఉన్నారు. ఒకవేళ ఎవరు రెడీగా ఉన్నట్లయితే, సంస్కారాలన్నీ సమాప్తి అయిపోయినట్లయితే బాప్దాదాకు పరదాను తెరవటానికి ఆలస్యం ఏమైనా అవుతుందా అని అడుగుతూ ఉన్నారు. ఎవరు రెడీగా అయితే అవ్వాలి కదా అంటున్నారు బాబా. బాబా సమానంగా అవ్వాలి అన్న దాంట్లో అయితే అందరూ చేతులు ఎత్తుతారు. అయితే చేతులు ఎత్తే అవసరం లేదు. బ్రహ్మా బాబాని చూడండి, సాకారంలో అయితే బ్రహ్మా బాబాను అనుసరించాలి కదా. బ్రహ్మా బాబా త్యాగము, తపస్సు మరియు సేవ చివరి క్షణం వరకు కూడా సాకారంలో ప్రాక్టికల్గా చేసి చూపించారు కదా. శివ్ బాబా ద్వారా మహావాక్యాలను ఉచ్చరించే తన డ్యూటీ చివరి రోజు వరకు నిర్వర్తించారు. చివరి మురళి గుర్తుంది కదా, 3 మాటలు ఇచ్చారు బాబా. వరదానం అనేది గుర్తుందా? 3 మాటల యొక్క వరదానం నిరాకారి, నిర్వికారి, నిరహంకారి అవ్వండి. చివరి రోజు వరకు త్యాగం కూడా చేశారు. తన పాత గదిని వదిలిపెట్టలేదు కదా బాబా. ప్రతిరోజు ఉదయాన్నే 2:30 గంటలకు లేచి స్వయం కోసం తపస్సు చేశారు. సంస్కారాలను భస్మం చేసుకున్నారు. అప్పుడు కర్మాతీతులుగా అవ్యక్తమైనారు, ఫరిస్తాగా అయినారు. ఏది ఆలోచించారో దానిని చేసి చూపించారు. అనటం, ఆలోచించటం, చేయటం 3 సమానంగా ఉన్నాయి కదా బ్రహ్మా బాబాలో. అలాగ మీరు కూడా ఫాలో ఫాదర్ చేయండి. చివరి వరకు తన కర్తవ్యంలో సంపూర్ణులుగా ఉన్నారు. ఉత్తరాలను కూడా వ్రాసారు. ఎన్ని ఉత్తరాలు వ్రాసారు. సేవను కూడా చివరి వరకు బాబా వదలలేదు కదా. అలాగ ఫాలో ఫాదర్ చేయండి. మహాదాని కాదు, అఖండ మహాదానిగా ఉన్నారు.
అఖండ మహాదాని యొక్క ప్రాక్టికల్ రూపాన్ని అంతిమం వరకు బ్రహ్మాబాబా చూపించారు. చివరి వరకు కూడా ఎటువంటి ఆధారము లేకుండా తపస్వి రూపంలో కూర్చున్నారు. బ్రహ్మాబాబా ఆది నుండి అంతిమం వరకు తపస్వి రూపంలో ఉన్నారు. అందుకని బాబా అంటారు, మీరు ఒకవేళ రెడీ అయిపోయారా? విశ్వ కళ్యాణం యొక్క కార్యం సమాప్తి అయిపోయిందా? ఎవరైతే అయిపోయింది అని భావిస్తున్నారో వాళ్ళు చేతులెత్తండి. ఒక్కరు కూడా లేరా? మరి అయితే వినాశనం అవుతుందా అని మీరు ఎలా అడుగుతారు అని బాబా అడుగుతూ ఉన్నారు. పని అయితే పూర్తి చేయలేదు కదా, అందువలన ఏదైతే మిగిలిపోయిందో దాన్ని పూర్తి చేయాలి అని బాబా అంటూ ఉన్నారు. మంచిది. నలువైపులా ఉన్న సదా ఉల్లాస ఉత్సాహాలతో ఉన్నతి చెందేవారికి సదా ధైర్యమును పెట్టి బాప్దాదా నుండి కోటాను కోట్ల రెట్లుగా సహాయాన్ని తీసుకునేందుకు పాత్రులైన పిల్లలకు, సదా విజయీ రత్నాలకు ప్రతి కల్పము విజయీలుగా అయ్యారు. ఇప్పుడు కూడా విజయీలు, ప్రతి కల్పంలో విజయీలుగానే ఉండనే ఉన్నారు. ఇటువంటి విజయీ పిల్లలకు సదా ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు. ప్రపంచం యొక్క ఆకర్షణ లేదు, సంస్కారాల ఆకర్షణ లేదు. రెండు ఆకర్షణల నుండి ముక్తులుగా ఉండేవారు సదా బాబా సమానమైన పిల్లలకు బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక పిల్లలు, ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ఈరోజు వరదానం, సదాకాలం యొక్క అటెన్షన్ ద్వారా విజయమాలలో తిరిగేవారు బహుకాలపు విజయీ భవ. వరదానం యొక్క వివరణ, బహుకాలం యొక్క విజయులు విజయమాలలోని మనులుగా అవుతారు. విజయులుగా అయ్యేందుకు సదా తండ్రిని మీ ఎదురుగా ఉంచుకోండి. తండ్రి ఏదైతే చేశారో దానినే మేము చేయాలి. ప్రతి అడుగులో తండ్రి సంకల్పం ఏదైతే ఉంటుందో అదే పిల్లల సంకల్పం. తండ్రి మాట ఏదైతే ఉంటుందో అదే పిల్లల మాట. అప్పుడు విజయీలుగా అవుతారు. ఈ అటెన్షన్ అనేది సదాకాలం ఉండాలి. అప్పుడు సదాకాలం రాజ్యభాగ్యం ప్రాప్తిస్తుంది. ఎందుకంటే ఎటువంటి పురుషార్థమో అటువంటి ప్రాలబ్ధం. సదాకాలం పురుషార్థం ఉన్నట్లయితే సదాకాలం రాజ్యభాగ్యం ఉంటుంది అంటున్నారు బాబా. స్లోగన్, సేవలో సదా జీ హాజిర్ అనటం ఇదే ప్రేమకు సత్యమైన ప్రమాణము అంటున్నారు బాబా. మంచిది. om shanti.